Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి మెయిల్ చూసి సంతోషపడుతూ, బాబాయ్ మనకి బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తున్నట్టు అప్రూవల్ ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నీ కష్టానికి తగిన ఫలితం దక్కిందమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. బాబాయ్, నా వల్ల విహారీ గారికి మంచి జరగకపోయినా పర్వాలేదు, నష్టం జరగటం నాకు అసలు ఇష్టం లేదు. నా వల్ల విహారీ గారికి ఎక్కడ నష్టం జరుగుతుందోనని నేను ఎంతో బాధపడిపోయాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒకసారి విహారీకే నీ వల్ల నష్టం జరిగినా కూడా ఇప్పుడు నీ వల్ల మంచి జరుగుతుంది కదమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. బాబాయ్, ఈ విషయాన్ని వెంటనే విహారీ గారికి చెప్దాం పదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చారుకేశ ఇద్దరు కూడా విహారీ రూమ్ దగ్గరకు వెళ్ళి విహారీ కోసం రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటారు. అప్పుడు సహస్ర చారుకేశ దగ్గరకు వచ్చి, ఏంటి బాబాయ్ ఇలా వచ్చారేంటి, ఏం చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారీ లేరమ్మా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. స్నానానికి వెళ్ళారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, విహారీ వచ్చిన తర్వాత వస్తాము, ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అమ్మా లక్ష్మి, ఈలోగా నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వమ్మా, మనం త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి అని చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఏంటి కొత్తగా మా బాబాయ్ని నువ్వు కూడా బాబాయ్ అని పిలుస్తున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని నేనే అలా పిలవమని చెప్పానులేమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ నువ్వు కూడా పని మనుషుల్ని నెత్తిన పెట్టుకుంటున్నావు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి పని మనిషి కాదమ్మా, మని మనిషి అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా బావ బాటలోకి వెళ్ళిపోయినట్టున్నావు కదా, బావ కూడా లక్ష్మి పని మనిషి కాదు మన మనిషి అంటాడు, నువ్వు కూడా అలానే అంటున్నావు కదా బాబాయ్ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అవునమ్మా సహస్ర, నేను విహారీనే ఫాలో అవుతాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి రెడీ అవటానికి తన రూమ్కి వెళ్తుంది. ఇక అలాగే చారుకేశ కూడా ఫ్రెష్ అవటానికి తన రూమ్కి వెళ్తాడు. లక్ష్మి సాధించింది వసుధ అని చెప్పి చారుకేశ సంతోషంగా చెప్తూ ఉంటాడు. అవునండి, లక్ష్మి చాలా గొప్పది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇంకా విహారీ కోసం లక్ష్మి చారుకేశ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళటం కోసమని కిందికి వస్తాడు. విహారీని చూడగానే అల్లుడు కంగ్రాచులేషన్స్ అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఎందుకు మోయా అని చారుకేశను విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, మనకి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తున్నట్టు అప్రూవల్ మెయిల్ పంపించారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మనకి ఎంత లోన్ ఇస్తా అంటున్నారు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. వంద కోట్లు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం లక్ష్మి. ఏ బ్యాంకు వాళ్ళైతే మనల్ని కాదని వెళ్ళారో ఆ బ్యాంకు వాళ్లకు బుద్ధి రావాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ విహారీ అని చెప్పి వసుధ పద్మాక్షి చెప్తూ ఉంటే అంబిక మాత్రం ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అంబిక పిన్ని, బావకు నువ్వు కంగ్రాచులేషన్స్ చెప్పట్లేదేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది.
ఏం లేదు సహస్ర, వేరే విషయం గురించి ఆలోచిస్తున్నాను. కంగ్రాచులేషన్స్ విహారీ అని అంబిక చెప్తూ ఉంటే thank you అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ విషయాన్ని వెంటనే సుభాష్కి చెప్పాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే విహారీ, నేను ఆఫీస్ దగ్గర కలుస్తాను, బయలుదేరతాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే అందరం కలిసే వెళ్దాం కదా అత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నాకు మధ్యలో చిన్న వర్క్ ఉంది విహారీ, అది చూసుకొని వస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మావయ్య మనం కూడా త్వరగా ఆఫీస్కి వెళ్దాం పదండి. ఆఫీస్కి వెళ్ళిన వెంటనే మనకు అమౌంట్ రాగానే ముందు మన స్టాఫ్ అందరికీ కూడా బోనస్లు ఇవ్వాలి. ఆ తరువాత వీక్రాఫ్ట్కి ఫండ్స్ అంతా షిఫ్ట్ చేయాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ వెళ్దాం పదండి అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే యమున వస్తుంది. అమ్మా, మనకి బ్యాంకు వాళ్ళు వంద కోట్లు లోన్ అప్రూవల్ చేశారు. ఇదంతా కూడా లక్ష్మి కృషియే, బ్లెస్ చేయమ్మా అని చెప్పి విహారీ యమున కాళ్లపై పడతాడు. చల్లగా ఉండు నానా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నన్ను కూడా ఆశీర్వదించండమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక యమున ఏం మాట్లాడకుండా పక్కకు తప్పుకుంటుంది. అమ్మా, ఎందుకమ్మా నన్ను ఆశీర్వదించమంటే అలా పక్కకు వెళ్ళిపోతున్నారు? నేను ఏదైనా తప్పు చేశానమ్మా? తెలియక ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమైందమ్మా, లక్ష్మిని ఎందుకు బ్లెస్ చేయట్లేదు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే విహారీ, నీకు ఆఫీస్కి ఆలస్యం అవుతుంది కదా, వెళ్దుగాని పదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. సరే అమ్మా వెళ్ళొస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆల్ the best Vihari అని పద్మాక్షి చెప్తూ ఉంటే thank you అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి మాత్రం యమునమ్మ ఎందుకు నాతో అదోలా ఉంటుంది, యమునమ్మ ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారు, నేనేదైనా యమునమ్మ విషయంలో తప్పు చేసి ఉంటానా అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ, లక్ష్మి, చారుకేశ ముగ్గురు కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇక ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా విహారీ వాళ్ళకు కంగ్రాచులేషన్స్ చెప్పాలని బొకేలు పట్టుకొని రెడీగా నుంచుంటారు. విహారీని చూడగానే కంగ్రాచులేషన్స్ సార్ అని చెప్పి విహారీకి బొకేలు ఇస్తూ ఉంటారు. ఓ, ఈ విషయం మీ వరకు వచ్చేసిందా అని విహారీ అంటూ ఉంటాడు. అవును సార్, లక్ష్మి మేడం బ్యాంకర్స్ నుంచి మెయిల్ వచ్చిందని ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు, వెంటనే ఈ అరేంజ్మెంట్స్ చేశాము అని స్టాఫ్ చెప్తూ ఉంటారు. అయితే ఈ బొకేస్ ఇవ్వాల్సింది నాకు కాదు లక్ష్మికి, ఏమంటావు మావయ్య అని చెప్పి విహారీ చారుకేశను అడుగుతూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు అల్లుడు, ఈ కృషి అంతా కూడా లక్ష్మిదే, ఈ బొకేలు ఈ కంగ్రాచులేషన్స్ దక్కాల్సింది కూడా లక్ష్మికే అని చారుకేశ చెప్తూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ మేడం అని చెప్పి స్టాఫ్ అంతా లక్ష్మికి బొకేలు ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక ఆఫీస్కి వచ్చి ఇదంతా చూసి, ఓసే లక్ష్మి, కాసేపట్లో విహారీ నిన్ను ఆఫీస్ నుంచి తన్ని తరిమేయబోతున్నాడే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది.
వెంటనే అంబిక సుభాష్కి ఫోన్ చేసి నువ్వు రెడీగా ఉండు, అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వగానే నీకు నేను ఫోన్ చేసి చెప్తాను అని అంబిక చెప్తూ ఉంటే, సరే అంబిక నేను ఆల్రెడీ అంతా ప్లాన్ చేసుకునే ఉన్నాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే మోయ, త్వరగా వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ స్టార్ట్ చేయండి, వెంటనే అమౌంట్ ట్రాన్స్ఫర్ అవగానే బోనస్లు ఇచ్చేయాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక చారుకేశ లక్ష్మి వర్క్లో బిజీగా ఉంటారు. అంబిక మాత్రం అనుమానంగా చారుకేశ వైపు లక్ష్మి వైపు చూస్తూ ఉంటే చారుకేశ అంబికను చూస్తాడు. ఇదేంటి మరదల పిల్ల ఇలా చూస్తుంది, ఏదైనా స్కామ్ చేయాలని చూస్తుందా? లక్ష్మి ముందు మరదల పిల్ల స్కామ్లేమి కుదరవులే అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ గారు మెయిల్ వచ్చేసింది, ఫండ్స్ మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేశారు బ్యాంక్ వాళ్ళు అని లక్ష్మి పెద్దగా అరుస్తుంది. దాంతో విహారీ పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి దగ్గర ఉన్న ల్యాప్టాప్ చూసి అవును మావయ్య మన అకౌంట్కి ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయ్యాయి అని చెప్పి చారుకేశకు చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అంబిక ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది. సుభాష్కి ఫోన్ చేసి ఫండ్స్ ఇప్పుడే విహారీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి, వెంటనే వాటిని నువ్వు హ్యాక్ చేయాలి సుభాష్ అని చెప్పి చెప్తూ ఉంటే, సరే అంబిక నువ్వు టెన్షన్ పడకు, నేను ఆ పనిలోనే ఉన్నాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. అంబిక నువ్వు లైన్లోనే ఉండు, పని పూర్తవగానే నీకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఒరే ముందు పని కానివ్వురా, బ్యాంక్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందంట అని చెప్పి సుభాష్ ఒక అతని పక్కన కూర్చొని అతనికి చెప్తూ ఉంటాడు. అతను కంప్యూటర్లో ఏదో నొక్కుతూ ఉంటాడు. పని పూర్తయింది సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అంబిక ఫండ్స్ అన్నీ విహారీ అకౌంట్ నుంచి మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి, పని ఫినిష్ అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సుభాష్ నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నీకు అబద్ధం ఎందుకు చెప్తాను అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. ఇప్పుడు కాసేపట్లో లక్ష్మిని ఆఫీస్ నుంచి విహారీ బయటకు గెంటేస్తాడు. ఆహా, వింటుంటేనే ఎంతో సంతోషంగా ఉంది అంబిక నువ్వు చెప్పే మాటలు అని సుభాష్ అంటూ ఉంటాడు. వినటం కాదు, వీడియో కాల్ ద్వారా నీకు ఆ లక్ష్మి ఆఫీస్ నుంచి బయటకు వెళ్తుంటే చూపిస్తాను సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక నువ్వు విహారీ వాళ్ళ దగ్గరకు వెళ్ళు, నువ్వు అక్కడ లేకపోతే అందరికీ అనుమానం వస్తుంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే సుభాష్ కేర్ఫుల్గా ఉండు అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక అంబిక లోపలికి వెళ్తూ ఉంటే సహస్ర కూడా ఆఫీస్కి వస్తుంది. పిన్ని ఒక్క నిమిషం ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వేంటి ఆఫీస్కి వచ్చావు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటే, ఏం లేదు ఫండ్స్ ఈరోజు బావ అకౌంట్కి వస్తాయి కదా, బావ ఎక్స్ప్రెషన్స్ చూద్దాము, బావ సంతోషాన్ని నేను కూడా పంచుకుందామని వచ్చాను పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ నువ్వే కావాలని సుభాష్కి ఇచ్చి మీ బావ సంతోషాన్ని చూడటానికి వచ్చానని నాకు అబద్ధం చెప్తున్నావా సహస్ర, నీ సంగతి చెప్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి అమౌంట్ బ్యాంకు నుంచి మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయన్నావు కదా, బోనస్ ఎంప్లాయీస్ అకౌంట్కి కొట్టు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ల్యాప్టాప్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఒకసారి పక్కకు తప్పుకో, నేను చూస్తాను అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏమైంది మావయ్య, మీరిద్దరూ తెగ టెన్షన్ పడుతున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అల్లుడు, మన అకౌంట్లో ఫండ్స్ లేవు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అకౌంట్స్లో ఫండ్స్ లేకపోవడం ఏంటి, ఇప్పుడే కదా బ్యాంకర్స్ అమౌంట్ కొట్టారని లక్ష్మి చెప్పింది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంతకుముందు నేను చూసినప్పుడు కూడా అమౌంట్ ఉన్నాయి అల్లుడు, ఇంతలోనే అమౌంట్ కనిపించట్లేదు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇందాకలు ఉండి ఇప్పుడు కనిపించకపోవడం ఏంటి, అడ్డు తప్పుకో మావయ్య, నేను సరిగా చూస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ కూడా అకౌంట్ని చెక్ చేసి అమౌంట్ లేదు అని చెప్పి షాకింగ్గా అంటూ ఉంటాడు. అల్లుడు, ఇదంతా ఎవరో కావాలని చేసినట్టుంది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. కావాలని ఎవరు చేస్తారు బావా, లక్ష్మి ఫింగర్ ప్రింట్ కానీ విహారీ ఫింగర్ ప్రింట్ కానీ ఉంటేనే డబ్బుని అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, కానీ వాళ్ళిద్దరి ఫింగర్ ప్రింట్స్ లేకుండా డబ్బుని అకౌంట్ నుంచి ఎలా తీయతవుతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు హ్యాకర్స్ ఎక్కువైపోయారు కదా అంబిక, ఏదైనా జరుగుండొచ్చు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ, ఇంత డబ్బు మన అకౌంట్ నుంచి మాయమైందంటే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే నేను దొరికిపోతానా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అదేంటి విహారీ, పోలీస్ కంప్లైంట్ అంటున్నారు, ముందు ఆ డబ్బు నీ ఫింగర్ ప్రింట్ ద్వారా మిస్ అయిందో లేకపోతే లక్ష్మి ఫింగర్ ప్రింట్ ద్వారా మిస్ అయిందో తెలుసుకో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మావయ్య ఒకసారి చెక్ చేయండి అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఫింగర్ ప్రింట్ ద్వారా మిస్ అయింది అల్లుడు అని చెప్పి చారుకేశ ల్యాప్టాప్లో చెక్ చేసి చెప్తూ ఉంటాడు. అంటే ఈ లక్ష్మియే దొంగ, లక్ష్మి డబ్బంతా కూడా వేరే అకౌంట్కి పంపించుంటుంది ఈ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అనవసరంగా లక్ష్మిని అనకండి అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, లక్ష్మి ఫింగర్ ప్రింట్ ద్వారా డబ్బు ట్రాన్స్ఫర్ అయినట్టు కనిపిస్తుంది, అంటే ఖచ్చితంగా లక్ష్మి ఎవరికో ట్రాన్స్ఫర్ చేసినట్టు కదా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, నిజం చెప్పవే, మా బావ అకౌంట్ నుంచి నువ్వే కదా డబ్బులు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ కొట్టింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నాకు తెలీదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, లక్ష్మిపై అనవసరంగా చేయి చేసుకోకు, లక్ష్మి అలాంటి తప్పు చేయదు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, నీతో కాస్త మాట్లాడాలి, అలా వస్తావా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి చారుకేశ ఇద్దరు కూడా పక్కకు వెళ్తాడు. అమ్మ, ఈ డబ్బు అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవ్వటానికి ఖచ్చితంగా అంబిక హస్తం ఉందని అనుకుంటున్నాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. నాకు కూడా అదే అనుమానం ఉంది బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మంది అనుమానం, మరి ఇప్పుడెలా మా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. నేను అంబికమ్మతో మాట్లాడి చూస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ గారు మీరేం బాధపడకండి, డబ్బులు ఖచ్చితంగా మన అకౌంట్కి వస్తాయి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పోయిన డబ్బు తిరిగి రావటం జరగదు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అంబిక దగ్గరకు వెళ్ళి మీతో కాస్త మాట్లాడాలి, అలా పక్కకి వస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు నాతో మాట్లాడేదేంటే, నేను రాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. రాకపోతే అందరి ముందు మీ బండారం బయట పెడతాను అని లక్ష్మి అంటుంది.
సరే పద వస్తాను అని చెప్పి అంబిక అంటుంది. ఏంటో చెప్పు, ఏం మాట్లాడాలి నాతో అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ గారి అకౌంట్ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంది మీరేనని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మర్యాదగా ఆ ఫండ్స్ అన్నీ వెనక్కి కొట్టేయండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నా పైన నింద వేయాలని చూస్తావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఓ ఆధారాలు విహారీ గారికి చూపిస్తాను, ఆధారాలే కాదు ఇప్పటి వరకు మీరు చేసిన తప్పులన్నీ కూడా విహారీ గారి ముందు బయట పెడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్పి అంబిక అంటుంది. సరే ఇప్పుడే వెళ్ళి డబ్బు ట్రాన్స్ఫర్ ఎలా చేసుకున్నారో విహారీ గారి ముందు ప్రూవ్ చేస్తాను అని లక్ష్మి విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి ఆగు అని చెప్పి అంబిక అంటుంది. ఏంటో చెప్పండమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ అకౌంట్కి డబ్బుని ట్రాన్స్ఫర్ చేసేస్తాను అని అంబిక చెప్తూ ఉంటుంది. చిచి కుక్క తోక వంకరన్నట్టు మీకు కాస్త కూడా సిగ్గు సిగ్గులేదు, తిన్నింటి వాసాలే లెక్క పెట్టాలని చూస్తున్నారు, విహారీ గారికి అన్యాయం చేయాలని చూస్తున్నారు, మర్యాదగా డబ్బు ట్రాన్స్ఫర్ చేయండి అని లక్ష్మి చెప్పడంతో సరే అని చెప్పి అంబిక అంటుంది. వెంటనే సుభాష్కి ఫోన్ చేసి మనం విహారీ అకౌంట్ నుంచి తీసుకున్న ఫండ్స్ని విహారీ అకౌంట్కి కొట్టు అని అంబిక చెప్తూ ఉంటే ఏమైంది అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో.